బతుకమ్మ ప్రాముఖ్యతను ప్రకృతి సౌందర్యాన్ని చాటి చెప్పుదాం ప్రజాపాలన దినోత్సవ వేడుకల్లో మంత్రి జూపల్లి కృష్ణారావు అక్రమ వైద్యం వృత్తి కొనసాగిస్తున్న విషయంపై న్యూస్ పెట్టినందుకు పాతికేయునికి ఫోన్ చేసి బ్లాక్మెయిల్ బెదిరింపులు హెలికాప్టర్ ట్యాక్సీ ఏకంగా గాల్లోనే ప్రయాణం తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం గట్టు మండలం మల్లాపురం తాండ గ్రామం ఈ గ్రామ పరిధిలో అమ్మ చికిత్స కేంద్రం అనే పేరుతో హాస్పిటల్ కొనసాగిస్తున్న డాక్టర్ కాని డాక్టర్ అయిన ఆర్ఎంపీ డాక్టర్ అని చెప్పుకుంటూ రోగులకు వైద్యం చేస్తున్న కె వీరేష్ నాయక్ అనే వ్యక్తి గురించి పూర్తి సమాచారం రావడంతో అక్కడికి వెళ్లి వార్తను సేకరించి ఆ న్యూస్ను ప్రసారం చేయడం జరిగింది తాను చేస్తున్న అక్రమ వైద్యం గురించి న్యూస్ రావడంతో నాలుగు రోజుల నుంచి పదే పదే ఫోన్ చేసి మీకు డబ్బులు ఎంత కావాలంటే అంత డబ్బులు ఇస్తాను వచ్చిన న్యూస్ తొలగించండి అని వీరేష్ నాయక్ భీమేష్ ఇంకా వీరితో పాటు కొందరు వైద్య వృత్తి చేస్తున్న వ్యక్తులు కలిసి ఫోన్ కాల్ వాయిస్ రికార్డింగ్ చేస్తూ బ్లాక్ మెయిల్ చేస్తూ మాట్లాడటం జరిగింది అలాగే భీమేష్ అనే వ్యక్తి పాత్రికేయునికి ఫోన్ చేసి నేను ఎమ్మెల్యే మనిషిని అలాగే అంబేద్కర్ యోజన రాష్ట్ర అధ్యక్షులు మాచల్ల ప్రకాష్ మా అన్న అని వాళ్ళ పేర్లు ఉపయోగిస్తూ బెదిరింపులు భయభ్రాంతులకు గురి చేస్తూ నీవు న్యూస్ ప్రసారం చేసిన ఏడలా నీవు మమ్మల్ని డబ్బులు ఇవ్వమని భయపెట్టినావని మాట్లాడటం జరిగింది అలాగే పాత్రికేయునికి ఇరగాటంలో పెట్టడం కోసం వీళ్ళకు సంబంధించిన మరో వ్యక్తిని ఏర్పాటు చేసుకొని ఈ వ్యక్తికి ఫోన్ చేసి అన్న ఎవరో విలేకరు వెళ్ళి వీడియోస్ తీసుకొని న్యూస్ పెడుతున్నారని ఆ వ్యక్తి డబ్బులు ఎంతైనా ఇస్తామని మాట్లాడుతూ ఆ వ్యక్తి వాయిస్ రికార్డ్ చేసుకుని భయభ్రాంతరకు గురిచేస్తూ సోషల్ మీడియాలో తప్పుడు సమాచారాన్ని ఫార్వర్డ్ చేస్తూ నా గౌరవ మర్యాదలకు భంగం కలిగిస్తూ నేను చేసే వృత్తికి అవమానం కలిగించేలా బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఇంకో వ్యక్తి ప్రవేశం చేసిన వ్యక్తి పాత్రికేయునికి ఈ వ్యక్తికి ఎలాంటి సంబంధం లేదని కానీ అలాగే పదే పదే భయభ్రాంతులకు గురి చేస్తూ బ్లాక్మెయిల్ చేయడం జరుగుతుంది కాబట్టి జిల్లా కలెక్టర్ జిల్లా మెడికల్ అధికారులు జిల్లా పోలీస్ అధికారులు తగు చర్యలు తీసుకోవాలని కోరుతూ వారిని భయభ్రాంతు నుంచి కాపాడాలని అలాగే న్యాయం చేయాలని పాత్రికేయుడు కోరుకుంటున్నారు సార్ అది మల్లపురానికి పోయినారని తమ్ముడు ఫోన్ చేసింది సార్ సార్ మల్లపూరానికి తమ్ముడికాడే మా తమ్ముడు అక్కడ రాష్ట్రం లేదు సార్ అక్కడ వెళ్ళింది అంట అదే అదే ఏం లేదు సార్ పోయింది అదే అదేమన్నారు తమ్ముడు అక్కడ పోయి అదే ఫోటో తీసుకున్నా వేరే నీకు ఫోటో తీసినారని చెప్పాను ఒకసారి ఇంతకు ముందు చెప్పినా నీకు క్లారిటీ తెలుసుకొని మాట్లాడు బాబు అని చెప్పినానికి నేను ఆ ఫోటోలు వీటోలు తీయలేదు ఫోటోలు తీయలేదు చేయలేదు అట్లా నువ్వు అడిగినాము వచ్చినాను కానీ నువ్వు ప్రతిసారి నువ్వు ఫోటోలు తీసినావు వీడియోలు తీసినావు అని అంటే ఇప్పుడు నేను పోయి రిటర్న్ పోయి మళ్ళీ తీసుకున్నావు అంటే తీసుకుంటాను నువ్వు చెప్పి నువ్వు చెప్పినట్లా తీసుకోవాలా చెప్పు అట్లనే కాస్త అడిగినప్పుడు చెట్నానికి మా మంచితనం చెప్పడానికి నేను ఫోటోలు తీయలేదు వీడియోలు మీ తీసుకున్నాను అదే నేను అదే జామదే మాట్లాడితే మాట్లాడ అడిగితే ఇట్లా వచ్చిరా బయటకి రమ్మన్నారు అంటే ఏమంటే మా అన్న మాట్లాడతారా బయటకెళ్ళి బేస్కొని మాట్లాడతారు అక్కడ నేను అమ్మ అంటే లేదన్న సర్వే అక్కడ చేసుకురామని చెప్పి అంటే మాట్లాడుతుంటే అంటే మాట్లాడుతున్నా అక్కడ వినారా నేను అన్నా ఇంత ఇంతగా మంచి ఫోన్ చేసి ఫోన్ చేస్తున్నాను ఇప్పుడు ఎవరైనా అసలు ఆడీ నీ తోటిగా మాట్లాడినాను నేను ఎక్కడా నేను కర్ణాటక దగ్గర ఉన్నా నేను కర్ణాటక దగ్గర ఉన్నా నేను అది మాట్లాడి మీ తోటిగా నీ తోటిగా ఫోన్లో మాట్లాడినాను అయితే కదా నువ్వు మీ తమ్ముడు పాపులేస్టును ఏమైనా మాట్లాడుతున్న సంబంధం లేదని చెప్పి నేను ఎల్లు కర్ణాటక దగ్గర ఉన్నా నేను నాకు గుడిని పూనేసిని చూడపించినావంట అడిచినా అంటే మళ్ళీ ఇప్పుడు నేను రిటర్న్ లో వచ్చి నేను తీసుకునేది నాకు చేత కాదా నేను ఇంతకు నాకు తెలుసు నాకు ఇప్పుడు ఫోన్ చేస్తారా తెలిస్తేనేవన్న దినేష్ అంటే సార్ నేనంటే అట్లా లేదు అడిగినాము సరే తమ్ముళ్ళు లేవు అన్నాడు సరే వెళ్తున్నా లేవు అన్నాడు ఆల్రెడీ మా అన్న ఆల్రెడీ మా అన్న ఆల్ ఇండియా అంబేద్కర్ మార్చిలో ప్రకాష్ మాట్లాడితే సర్లే అని చెప్తే నేను అదే ఎవరు నేను అంటే నేను కూడా అన్న అన్న కన్నా ఉంటే నేను కూడా మన మయూర్ మగన్మోహన్ రెడ్డి అంత తెలిసిన వాళ్ళే ఉన్నారు నా ఆచార్య ప్రకాశ్ రెడ్డి నాకు అంత అన్న అవుతాడు అనమాట నాకు అన్న అవుతాడు కరెక్టే నాకు తెలుసు మీ అన్న తెలుసు మంచి ప్రకాశ్ తెలుసు అన్ని అందరు తెలుసు ఎవరు ఎవరెవరు తెలియచ్చు వాళ్ళందరూ తెలుసు నాకు మనం ఏం చేసినా మాట్లాడు ఆడ ఫోన్ చేసినావు ఫోన్ చేయించిన వాడు మాట్లాడినాను కదా వాళ్ళకి ఫోన్ ఇచ్చినా నేను వెళ్ళొచ్చినా కర్ణాటక దగ్గర ఉన్నా నేను మళ్ళీ నాకు ఫోన్ చేసి నువ్వు అది అంటే నేను ఏం చెప్పాలని ఫోటోలు తీయలేదు ఏం చేయలేదు వీడియో కూడా తీయలేదు ఎక్స్ట్ అడిగినాను అంతేపులోని అడిగినాను వచ్చేసినాను మళ్ళీ నువ్వు మళ్ళీ ఫోన్ చేసి నువ్వు ఫోటోలు తీసినావంట నేను ఏం చెప్పాలని నేను ఏం మాట్లాడాలో మా చిన్న చిన్నది మళ్ళీ ఎందుకు పెద్దగా అన్నట్టు నేను అంతే అది మీరు చేస్తున్నారు మేము అది చేసేది ఇటు ఇప్పుడు మేము వదిలేసి వచ్చినాము అయితే మాట్లాడి ఆల్ రెడ్ ఎవరు మన సిద్దప్ప సార్ దగ్గర మాట్లా మాట్లాడి వచ్చిన మాట నేను అక్కడనే ఉంటాను సిద్దప్ప సార్ గారు కూడా మాకు తెలుసు అట్లనే ఫస్ట్ డిఎం చెకింగ్ అంటే నేను అది షాక్ అయ్యాను నేను అదే డిఎంఎస్ఏ సార్ కదా మా అన్ననే ఉన్నాడు సొంతంగా ఎమ్మెల్యే కదా పిఎన్ నవీన్ అవితాఫ్ శ్రీధర్ సార్ శ్రీధర్ సార్ మధ్యలో అంతా అదే నేను డైరెక్ట్ పోతే అట్లనే జరిగింది అనమాట ఉంట అట్లనే జరిగితేనే నేను ఇప్పుడు మాట్లాడింది అనమాట రెండు సార్లు అయింది ఎవరికో ఇంటికో నేను అని నేను రియాక్షన్ తీసుకున్నాను అంటే ఏం లేదా ఇంతకుముందు అట్లా జరిగినందుకే నేను రియాక్షన్ తీసుకున్నాను ఏమనుకోవద్దండి ఏవో బాబు నీకే తెచ్చే నువ్వు ఫోన్ చేసి నువ్వు అది నాకే అసలు ఇప్పుడు కర్ణాటక దగ్గర దగ్గర ఉన్నా నేను రైచూరు దగ్గర అంటే లేదు సార్ ఇది రెండో సార్ నేను ఈసారి కొంచెం రియాక్షన్ అయ్యాన ఈ దగ్గర ఎందుకు రెండు సార్లు అండి అక్కడనే చెకింగ్ పోతుంది రెండు సార్లు రెండు సార్లు నాకు ఇట్లే చేసిండు ఫోన్ అని నేను వాళ్ళేనా అన్నట్టు నేను మాట్లాడాను అయితే ఒకటి నువ్వు ఎందుకు ఇక్కడనే ఇప్పుడు రెండు సార్లు అంటే మీ దగ్గర జరిగిందే గానీ ఏమి దానికి బాధ్యులు ఎవరు ఇప్పుడు ఆ పాప దానిపైన ఎమ్మెల్యే బాలకృష్ణమోడీ తెచ్చిస్తారా లేకుండా రేవంత్ రెడ్డి తెచ్చేసారా వాళ్ళకి పిల్లని చెప్పండి మీరు చెప్పండి మీ మీ వేల నేను అది కావాలని చేసినాడు అది మొత్తం మాకు మొత్తం మేము డీటెయిల్స్ అన్ని తీసుకున్నాము అన్ని చేసినాము మా దగ్గర ఉన్నాయి ఎవిడెన్స్ అన్ని వాళ్ళ పేరెంట్స్ కూడా మాట్లాడినారు వాళ్ళ పేరెంట్స్ ఆ పాప తల్లి తండ్రి ఇద్దరు మాట్లాడినారు అడుక్కుంటే కూడా డిసి పెట్టలేడంట గద్వాల గద్వాల హాస్పిటల్ పోతా పోదాం పా సార్ పాప చనిపోతే అట్లా ఉంది వద్దు సార్ వెళ్ళిపోదామంటే లేదు నేను బాగా చేస్తా నేను బాగా చేస్తా అని చెప్పి పనికి మాల్ని కూడా వెయ్యి రెండు వేల రూపాయలకి ఆశపడి ఆ పిల్లల్ని చంపినాడు ఇప్పుడు ఎమ్మెల్యే తెచ్చిస్తాడా ఎవరు నీ నీ వేళ మాట్లాడతా నేను నేను పక్క పెట్టేసేయి నీ వేళ మాట్లాడతా ఇప్పుడు వచ్చి వైద్యం ఏదో నువ్వు వచ్చింది ఏదో డాక్టర్ దగ్గర నువ్వు రోజు మాటలు పెట్టిన చూను నేర్చుకుంటూ పెడితే హాస్పిటల్ పెడితే చేసి ఇట్లా పిల్లల్ని ఇట్లా మనుషులను చంపుకుంటూ ఉంటే ఇప్పుడు ఎవరు వాళ్ళ వాళ్ళకు వాళ్ళ కుటుంబంలో దుఃఖాన్ని ఎవరు చేసేది ఎమ్మెల్యే చేస్తాడా ఎమ్మెల్యే చేస్తాడా లేకుండా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తాడా లేకుంటే మోదీ చేస్తాడా ఎవరు చేస్తారు చెప్పండి మీరే చెప్పండి అట్లా కదా చేసినది కావాలనే కదా వాడు మొత్తుకుంటే కూడా మన వాడు వాడికి చేసేటోడైతే ఇప్పుడు నువ్వు హైడోర్స్ ఇంజక్షన్ చేయాల్సిన అవసరం ఏమి వాళ్ళు అడుక్కున్నారు కదా సార్ ఆ గద్వాలో మనము పెద్ద హాస్పిటల్ మనం సార్ వద్దు సార్ పాప చనిపోతుంటే అడుక్కున్నాడు కదా వాడు అడుగుంటే చెప్పింది మన ఇప్పుడు అంటే ఇవి ఇవి మీకు సరిపోతావా ఎమ్మెల్యే కూడా ఇవి సరిపోతా ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే కొడుకున్నాడు ఎమ్మెల్యే పిల్లలు ఉంటారు వాళ్ళని చంపుతారు వాళ్ళని చంపితే నీటినే ఉంటాడా ఇదే జావో చెప్తాడా మళ్ళీ అంటే మంది పిల్లలు చెట్ల పుట్టింటారు గాలి పుట్టింటారు వాళ్ళ పిల్లలు వాళ్ళు నొచ్చి నొచ్చి ఏం మీరు ఇప్పుడు మీరు ఇటువంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేయబట్టే మీరు ఇటువంటి వాళ్ళని ఇటువంటి రాజకీయ పనికి వాళ్ళ రాజకీయ నాయకులు ఉండబట్టే ఇట్లా ఈ రెచ్చిపోతున్నారు ఇప్పుడు ఉండాలండి నాలెడ్జ్ అనేది ఉండాలా అందరికీ పైన దేని తెలిసే సలుకు సార్ అది కావాలన్నా ఇప్పుడు కాపాడడానికి చేస్తారు కానీ ఏదైనా సరే కాపాడడానికి వాళ్ళు అడుక్కున్నారు కదా అడుక్కున్నారు కదా రిక్వెస్ట్ చేసినారు కదా పాప చనిపోతే అట్లా ఉంది వద్దు సార్ మా పాప తీసుకోపోతే గద్వాలకి అని వాళ్ళు మొత్తుకున్నారు కదా మరి మొత్తుకున్నప్పుడు నువ్వు ఎందుకు నువ్వు దాన్ని స్పంది తీసుకోలేదు దాన్ని తీసుకుపోయి గద్దాలు పంపించిన ఆ పిల్ల బతుకునేమో కదా అక్కడ ఎందుకంటే లేదు నాని లేదు సార్ ఎట్లా అట్లా చదువుకునే చదువుకునే ఎగ్జిక్యూటెడ్ కూడా మీరు అదే దానికి మీరు అన్యాయానికి అక్రమ వాళ్ళకి దోపిడీలకి మీరు సపోర్ట్ చేస్తే ఇంకే మీరు మీరు ఏమి నాయకులు ఏమి ప్రజా నాయకులు మీరేమి లీడర్ నాయ్యా మీరు మంది మంది దాన్ని మంది ఎంతమంది అన్నదాన్ని పోయినా అట్లానే కాదు ప్రతి డాక్టర్ గారు వాడు డాక్టర్ డాక్టర్ గారు చేసి అదే చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళ హైడోస్ హైడోస్ ఇప్పుడు ఇంకోటి చూసానికి ఇంకో చర్చ యాంటీబయాటిక్ మెడిసిన్ కానీ ఇంజక్షన్ కానీ బాడీకి మంచికి ఇస్తే టెస్టింగ్ లో కూడా ఇస్తే చిన్నగా స్లోగా మూత్రపిండాలు నాశనం అవుతాయి తర్వాత గుండె నాశనం అవుతుంది కాళే నాశనం అవుతుంది ఇప్పుడు పల్లెటూరు ప్రజలకు ఏం తెలుస్తుంది వాళ్ళకి

తెలంగాణ సంస్కృతికి ప్రత్యేకమైన బతుకమ్మ వేడుక సందర్భంగా పూల పండుగ ప్రాముఖ్యతను మహిళల ఐక్యతను ప్రకృతి సౌందర్యాన్ని ప్రపంచానికి తెలియజేసేలా కౌలు కళాకారులు గాయకులు రచనలు ప్రదర్శనలు చేయాలని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపునిచ్చారు బుధవారం టూరిజం ప్లాజాలో కౌలు కళాకారులు గేయ రచయితలు గాయకులు సాంస్కృతిక సలహా మండలి సభ్యులు తదితరులతో మంత్రి జూపల్లి సమావేశమయ్యారు అంబరాన్నేలా బతుకమ్మ సంబరాలు జరిపేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది ఈ క్రమంలో కళాకారులు తమ రచనల ద్వారా కళారూపాల ద్వారా తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలను బతుకమ్మ పండుగ ప్రాముఖ్యతను ముందు తరాలకు పరిచయం చేసేలా కృషి చేయాలన్నారు బతుకమ్మ విశిష్టత ప్రకృతిని పరిరక్షించేందుకు పువ్వులను పూజించే సంస్కృతి గౌరమ్మ శక్తిని మహిళల ఆశలను ఆకాంక్షలను వివరించేలా పాటలు రాయాలని కోరారు బతుకమ్మ పండుగకు సంబంధించిన ప్రత్యేక పాటలు వీడియోలను రూపొందించాలని సూచించారు కవులు కళాకారుల రచనలు ప్రదర్శనలు ప్రజల్లో బతుకమ్మ పట్ల అవగాహనను పెంచుతాయని పండుగను మరింత ప్రాచుర్యంలోకి తీసుకురావటమే కాకుండా సమాజంలో స్పూర్తిని నింపుతుందని అభిప్రాయపడ్డారు ఈ సమావేశంలో ప్రొఫెసర్ కోదండరాం వ్యవసాయ రైతు సంక్షేమ కమిషనర్ సభ్యురాలు భవానీరెడ్డి స్టేట్ ఆర్ట్ గ్యాలరీ డైరెక్టర్ లక్ష్మి ప్రముఖ దర్శకులు నర్సింగారావు సినీ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజ సాంస్కృతిక సలహా మండలి సభ్యులు కవులు కళాకారులు జానపద గాయకులు పాల్గొన్నారు రిజార్మ్ లో అబ్యతేశం గావచ్చు తెలంగాణ ఉత్తమల గావచ్చు మనం సమాజ అత్యంత గుర్తిని సకర్థత సో ఆ కెపాసిటీ కెబిలిటీ సునే అయితే ప్రభుత్వపరంగా మనం errno సంఖ్యం అది గణం చేస్తాం లక్ష కోట్ల రూపాయలు ఒక సమతానికి ది నేమ్ ఆఫ్ విల్ఫ్రే స్కీమ్ ద్వారా ఇది ఒక్కొక్క సైడ్ ఒక వర్షం రెండవది ఈనాడున్నటువంటి నాలుగు కోట్ల ప్రజలలో మేబీ టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఆల్మోస్ట్ సిక్స్టీ సెవెంటీ మోర్ సెవెంటీ పర్సెంట్ ఇప్పటికి కూడా అప్పులో ఉన్నారు నేను గతంలో చెప్పిన ఏ మీటింగ్లో కూడా సంతోషంగా ఉన్నారా అంటే సంతోషంగా ఉంటారు ప్రత్యేకంగా మైండ్లు అడుగుతా సంతోషంగా ఉన్న వాళ్ళు చేతిని అంటే అందరు చేతులు ఎత్తా ఉన్నారు చేతులు దింపడి అన్న అప్పులు ఉన్న వాళ్ళ చేతిని అంటే మళ్ళీ అందరు ఎత్తున్నారు మరి ఇన్ని అప్పులు మీ తలపైన ఉన్నప్పుడు సంతోషం పెట్టుకుంటారు సో ఈ అప్పులకు కారణం ఏంటి అని వెల్కమ్ టు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కమిటీ పెట్టుకున్నటువంటి ఉద్దేశము ఇది ఉన్నకు తెలుసు మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు అన్ఫార్చునేట్గా ఫర్ వేరియస్ రీజన్స్ వివిధ కారణాల వల్ల మనం అనుకున్నది స్పీడప్ కాకపోవడం గ్యాప్ ఎక్కువ రావడం జరిగింది సో దీన్ని ఇప్పటించడం కొంత స్పీడప్ చేసి ఆ పర్పస్ లక్ష్యం నెరవేరేదానికి చేసుకుంటున్నాం రెండవది ఇందులో కొందరు సభ్యులు గతంలో మనం మాట్లాడడం దాని ప్రకారం వాళ్ళు ఆల్రెడీ కొన్ని స్క్రిప్ట్ తయారు కిషోర్ గారు గురవి గారు నేరు విల్లన్న గారు మీరు కూడా వచ్చినాయి అది ప్రాసెస్ లో ఉన్నవి కొంత మీ దగ్గరికి నేను తెలంగాణ ప్రజా ప్రజాదినోత్సవం సందర్బంగా మహబూబ్నగర్లో సమీకృత జిల్లా కార్యాలయ భవన సముదాయంలో జాతీయ పతకాన్ని పర్యాటక సాంస్కృతిక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఎగరవేశారు ఈ సందర్భంగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు స్వాతంత్ర్య సమర యోధులకు జోహార్లు అర్పించారు రాష్ట ప్రజలందరికీ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మధుసూదన్ రెడ్డి అనిరుద్ రెడ్డి కలెక్టర్ విజయేంద్ర బోయి ఎస్పీ జానకి ఇతర ప్రజాప్రతినిధులు అధికారులు పాల్గొన్నారు రోజురోజుకి ట్రాఫిక్ పెరుగుతున్న కారణంగా ఇబ్బందిని అధిగమించేందుకు టాక్సీ కంపెనీలు కొత్తగా ఆలోచిస్తున్నాయి రోడ్డు మీద ఉండే ట్రాఫిక్ ఓవర్కమ్ చేసేలా గాడిలో ప్రయాణాలు ప్లాన్ చేస్తున్నాయి ఇందులో భాగంగా ఊబర్ హెలికాప్టర్ టాక్సీ సర్వీస్ గురించి ఆలోచిస్తుంది ప్రముఖ ట్యాక్సీ బుకింగ్ కంపెనీ ఊబర్ తమ యాప్లో హెలికాప్టర్ రైడ్స్ కూడా బుక్ చేసుకునేలా కొత్త సర్వీస్ ను తీసుకురానుంది అత్యధిక జనాభా కలిగిన నగరాల్లో హెలికాప్టర్ రైడ్ అందుబాటులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు ఊబర్ కంపెనీ తాజాగా ఓ ప్రకటనలో తెలిపింది ఎయిర్పోర్ట్ నుంచి సిటీలోకి వివిధ ప్రాంతాలకు వెళ్లడానికి వీలుగా వీటిని ఉపయోగించుకోవచ్చు దానికై ప్రత్యేకంగా సిటీలో పలుచోట్ల ఎయిర్ టాక్సీ స్టేషన్లు నిర్మిస్తారు హెలికెప్టర్ అంటే మనం చూసే పెద్ద పెద్ద చాపర్లు కావు టాక్సీ సర్వీస్ కోసం ప్రత్యేకంగా మినీ ఎలక్ట్రిక్ ఎయిర్ ట్యాక్సీలు తయారు చేస్తున్నారు వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరు కల్లా ఈ సేవలను అందుబాటులోకి తీసుకురావాలని ఊబర్ ప్లాన్ చేస్తుంది ఈ ఎయిర్ ట్యాక్సీలను జాబీ ఏవియేషన్ అనే కంపెనీ తయారు చేస్తుంది ఈ కంపెనీతో ఊబర్ ఒప్పందం కుదుర్చుకుంది అయితే ఊబర్ ఇప్పటికే ఇటలీ న్యూయార్క్ వంటి ప్రాంతాల్లో హెలికాప్టర్ టాక్సీ సేవలను ప్రారంభించింది త్వరలో ప్రపంచవ్యాప్తంగా ఈ సర్వీస్ ను పలు నగరాల్లో ప్రారంభించే ప్లాన్లో ఉంది ఒకవేళ ఇండియాలో అందుబాటులోకి వస్తే బెంగళూరు వంటి నగరాల్లో ఉపయోగకరంగా ఉంటుంది ఏపీ కేబినెట్ భేటీ వాయిదా పడింది మధ్యాహ్నం రెండు గంటలకు సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ భేటీ కాని అమరావతి ప్రత్యేక ప్రయోజన వాహకం ఎస్పీవీ వైఎస్ఆర్ తాడిగడప మున్సిపాలిటీ పేరును తాడిగడప పురపాలక సంఘంగా మార్చే ప్రతిపాదనతో పాటు బిల్డింగ్ పిలలైజేషన్ స్కీమ్ కోసం మున్సిపల్ చట్ట సరణ కూడా కేబినెట్ ఆమోదం తెలపనుంది అమెరికా క్యాపిటల్ భవనం ముందు పన్నెండు అడుగుల ట్రంప్ బంగారు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు చేతిలో బిట్కాయిన్ ను పట్టుకుని ఉండగా డిజిటల్ కరెన్సీ భవిష్యత్తు ద్రవ్య విధానం ఆర్థిక మార్కెట్లో ఫెడరల్ ప్రభుత్వ విధానాల గురించి చర్చించుకునేలా ఇది ఏర్పాటు చేశామని నిర్వాహకులు తెలిపారు ఈ ఫోటో వైరల్ అవుతుంది ముందు మరొకసారి బతుకమ్మ ప్రాముఖ్యతను ప్రకృతి సౌందర్యాన్ని చాటి చెప్పుదాం ప్రజాపాలన దినోత్సవ వేడుకల్లో మంత్రి జూపల్లి కృష్ణారావు అక్రమ వైద్యం వృత్తి కొనసాగిస్తున్న విషయంపై న్యూస్ పెట్టినందుకు పాతికేయునికి ఫోన్ చేసి బ్లాక్ మెయిల్ బెదిరింపులు హెలికాప్టర్ ట్యాక్సీ ఏకంగా గాల్లోనే ప్రయాణం